మత్స్యకారులను బీసీబీ నుండి బీసీఏలో చేర్చాలని డిమాండ్ చేశారు karimnagar జిల్లా ప్రగతి మత్స్యకార్మిక సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉస్తం శ్రీనివాస్ ముదిరాజ్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన మత్స్య కార్మికులకు ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలన్నారు. మత్స్య కార్మికులు సామాజికంగా, వృత్తిపరంగా, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందడానికి ప్రభుత్వం అన్ని విధాలా చేయూతనివ్వాలని కోరారు. మత్స్య కార్మికులకు సొసైటీల ద్వారా ఒక్కొక్కరికి 25 లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ ప్రకటించడంతో పాటు మత్స్య కార్మికుల పిల్లలకు ప్రతి డివిజన్కు ఆశ్రమ పాఠశాలను ఏర్పాటు చేయాలన్నారు. 50 సంవత్సరాలు దాటిన ప్రతి మత్స్య కార్మికుడికి ప్రతి నెల 5,000 పింఛన్ మంజూరు చేయాలని, జనాభా ప్రాతిపదికన దామాషా పద్ధతిలో మత్స్య కార్మికులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలన్నారు.
పౌరులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము మా వాటా, మా వాణి, మా బాణి చట్టసభల్లో మాకు సైతం అవకాశం కల్పించాలని చెప్పేసి మేము కొన్ని ఎజెండా అంశాలను మరి ఈ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ పాత్రికేయులు మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ద్వారా ఈ ప్రభుత్వానికి మేము చేరవేసే క్రమంలో ఏదైతే ఈ రాష్ట్రంలో 4 కోట్ల జనాభా లేనటువంటి రాష్ట్రంలో మా ముదిరాజుల వాటా అతి భిన్నమైనటువంటి విషయం మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలుసు. ఎలక్షన్ల ముందు మాకు ఏదైతే అవకాశం ఇస్తా అన్నారో రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అనేక రంగాలలో ముదిరాజులకు ప్రాధాన్యత కల్పిస్తున్నటువంటి మాట ఏదైతున్నదో మరి ఆ యొక్క మాటను గౌరవ ముఖ్యమంత్రి గారు నిలబెట్టుకోవాలని.
చేయాలనుకుంటే చాలా చేయొచ్చు. మంచి పని చేయాలంటే దానికి చాలా కష్టంతో కూడుకుంటుంది. చెడు చేయాలనుకుంటే ఒక నిమిషం సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బిల్డింగ్ కట్టాలనుకుంటే కొన్ని రోజులు పడుతుంది. అదే చెడగొట్టాలంటే ఒక నిమిషంలో పేల్చేయచ్చు. కాబట్టి ఈ సేవా కార్యక్రమాలు మనం చేయాలంటే ఎన్నో ఆటంకులు వస్తూ ఉంటాయి. మనం ఎదిగి ఏదో చేద్దాం, ఇంకా మత్స్యకారులను కూడా అభివృద్ధి చేద్దాం అనుకుంటే కొన్ని అడ్డంకులు కూడా రావచ్చు. వాటిని అధిగమించి సేవా కార్యక్రమం అంటే ఎన్నో రకాలుగా మన ముదిరాజులు చాలా వెనుకబడి ఉన్నారు. ఇంకా కూడా చాలా ఈ మద్యానికి వాటి వీటికి అన్ని బానిసలై కూడా చాలా కుటుంబాలన్నీ దీనస్థితిలో హేయంగా విలేజ్లలో పోతే ముదిరాజులు అంటే ఒక హీనస్థితిలో చూస్తున్నారు. దానికి కారణం ఈ యొక్క మన యొక్క అలవాట్లు.